రాజమండ్రి రూరల్ వేమగిరి గ్రామంలో సాయిబాబా గుడి ఆవరణలో హరినామ స్మరణ సంకీర్తన సమ్మేళన కార్యక్రమం జరిగింది. అన్నమయ్య కళాక్షేత్ర పీఠాధిపతి శ్రీ శ్రీ విజయశంకర స్వామీజీ ఈ యొక్క కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. రాజమండ్రి టీటీడీ అధికారులైన ఓరుగంటి నరసింహయోగి ముఖ్య అతిథులుగా, ఉత్తర కోస్తా జిల్లాల అధ్యక్షులు శ్రీ సాన నూకరాజు నాయుడు, రాజమండ్రి టౌన్ అధ్యక్షురాలు శ్రీమతి తులసి, కాకినాడ జిల్లా కమిటీ సభ్యులు దాసరి సూర్యనారాయణరావు, పైల అప్పలనాయుడు మరియు దేవస్థానం కమిటీ సభ్యులు, అనేక మంది ఆధ్యాత్మిక భక్తులు సుమారుగా పాల్గొన్నారు.
అమ్మగారికి స్వామి గారు నిన్న అక్కడ భీమేశ్వర స్వామి ఆలయంలో పెద్ద కార్యక్రమం తలపెట్టి మాతగారు ఈరోజు ఇక్కడ కంపల్సరిగా మీరు ఆగాలని ఇంత దూరం వచ్చారు మీరు మా జిల్లాకి అని వారు గట్టిగా కోరడం పట్ల ఈరోజు కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగిందండి. అలాగే మా అధికారి వారు పొద్దుటే వెళ్ళి కలిసి ఆఫీస్కి గౌరవపూర్వకంగా ఈ అధికారి వారు స్వామి గారిని పొద్దుటే ఒకసారి కలుద్దామని అన్నారు. అయితే ఇక్కడ కార్యక్రమం ఉందండి అని చెప్పడం జరిగిందండి. ఆ విధంగానే మాకంటే ముందే వచ్చి వారు కార్యక్రమంలో భాగస్వాములు అయ్యారు. వారు కూడా వారు ఉన్నటువంటి హిందూ ధర్మం పట్ల వారికి ఉన్నటువంటి ఆకాంక్ష కూడా మేము పాత్రలో ఉన్నామండి. అలాగే మా జిల్లా కమిటీ అయినటువంటి మా ఈ అన్నమయ్య కళాక్షేత్రం
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
సమయం తక్కువగా ఉంది కాబట్టి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మరి మనం శుభ్రంగా దీన్ని బోర్డు పెడుతున్నాం ఆహారం. ఒక 10 నిమిషాలైనా పరమాత్మను పిలవాలి. పరమాత్మను గట్టిగా అరిస్తే కానీ ఆయన రాడు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్ అంటే ఏం రావట్లేదు. ఏమంటే టీ ఇప్పించండి వీళ్ళందరికీ కమిటీ వాళ్ళు. టీ తాగితే ఏమైనా నోరు లేస్తుందేమో. కాబట్టి ముందు మనం మారాలి. యతో ధర్మస్తతో జయ. ముందు మనం ధర్మం ఆచరించాలి. అంటే ఏమిటంటే ఇంట్లో నేను పూజ చేసుకోవడం, నేను పారాయణ చేయడం కాదు, పిల్లలకి నేర్పాలి. ఈ కాలం అందుకనే ఈనాటి పిల్లలే రేపటి పౌరులు అని చెప్పారు. ఎవరండి? నెహ్రూ గారు చెప్పారు. అవునండి స్వామి. కాబట్టి మా బాబు ఉన్న మైక్ కట్టేశారు మీరు, ఎంత ఊరైనా గట్టిదైనా సరే.